బయలుదేరుతున్నావా నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నాను ఇంకేంటి ఏం లేదు బాయ్ చెప్దామని వచ్చాను యా బాయ్ భూమి మళ్ళీ ఎప్పుడు కలుస్తారా ఏంటో అసలు కలుస్తామని లేదు సరే కుదిరితే కాల్ చేస్తూ ఉండు బాయ్ ఆకాశ తనతో అన్న ప్రతి మాట నాతోని అన్నట్టు అనిపించింది అడిగిన ప్రతి ప్రశ్న నన్నే అడిగినట్టుంది కొన్ని ప్రశ్నలకు మనం అడగకుండానే సమాధానం దొరికేస్తుంది ఆకాశ మనసులో ఏముందో నాకు అప్పుడు స్పష్టంగా తెలిసింది తన మనసులో ఎవరూ లేరన్నప్పుడు ఆనందపడ్డాను కానీ అక్కడ నేను కూడా లేనని అప్పుడే తెలుసుకున్నాను ఒకసారి చదివేసిన పుస్తకాన్ని మళ్ళీ చదివితే కథ మారుతుందా లేక ముగింపు మారుతుందా మారుతుందని ఆశపడటం పిచ్చితనం మారిందని భ్రమపడటం మూర్ఖత్వం ఏమ్మా చెప్పావు అబ్బాయికి ఎవన్నాడు ఓకే అన్నాడా లేదమ్మా తన్న కరెక్ట్ కాదు ఏమైంది ఇష్టం లేదన్నా పోతే పోని నువ్వు అను వాడి కంటే గొప్పవాణ్ణి అందగాడిని తీసుకొచ్చి నీ ముందు నిలబడతాను అబ్బా వదిలేయమ్మా ఈ పెళ్లి ఇదంతా నాకు సెట్ కాదు అంటే ఏంటే పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతావా నీ మాట నమ్మి నా మొక్కులు కూడా తీర్చుకున్నాను అయితే మళ్ళీ ఫ్రెష్గా మొక్కుకో నీకు నా గోల వదిలిపోవాలని అంతా నా తలరాత కొండల మీద కుంపట్లా ప్రభా మాటలు పద నువ్వు కింద పద పద పిల్లల మీద తల్లికి ఎంత బాధ్యత ఉంటుందో అదే తండ్రికి కూడా ఉంటుంది కానీ ఇంట్లో ఏంటో చేయాలనే ఆతృత లేకపోయినా కనీసం చేద్దామనే ఆలోచన నాకు ఆలోచన లేదు ఆతురత లేదు కనీసం బాధ్యత కూడా లేదు సరేనా ఓకే అయినా మనం పెళ్లి చేయడానికే పిల్లల్ని కంటామా ఏంటి ప్రభా నువ్వు చెప్పేది కరెక్టే పెళ్లి అవసరమే కానీ అదే జీవితం కాదు ఎంతో ఇష్టపడి పిల్లల్ని కంటాం కష్టపడి పెంచుకుంటాం స్తోమతకు మించి చదివిస్తాం వాళ్ళు అడిగినంత ఇప్పిస్తాం ఇదంతా ఎందుకు చేస్తాం ఆ ఎవడో ఒకడు ఒక ఎక్స్వైజకి ఇచ్చి పెళ్లి చేసేద్దాం అన్న వాళ్ళ సంతోషం కోసం ఇదంతా చేస్తాం అయితే ఆ సంతోషం వాళ్ళంతటా వాళ్ళు వెతుక్కునే వరకు ఎందుకు ఆగలేం మనం అసలు వాళ్ళ ఇష్టం ఏంటో ఎందుకు తెలుసుకోలేం ప్రభా లైఫ్లో సెటిల్ అవడానికి కొడుకు ఇచ్చే టైం కూతురుకి ఎందుకు ఇవ్వలేము కొడుకు పెళ్లికి లేని తొందర కూతురు పెళ్లికి ఎందుకు మాట్లాడితే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అంటావు ఇష్టం లేని పెళ్లి చేసుకుని కూతురు కష్టపడుతూ ఉంటే బాధపడేది వాళ్ళ మనం ఏళ్ళు రాగానే ఆడపిల్లపై ఆంక్షలు విధించాలి పాతికేళ్లు రాగానే పెళ్లి చేసి భారం దించేసుకోవాలి అలా ఒక ఔట్మోడెడ్ ఫాదర్ లాగా నేను ఆలోచించలేను నా దృష్టిలో కూతురు పెళ్లి చేయకపోవడం ఫెయిలియర్ కాదు ప్రభా దానికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అది ఫెయిలియర్ నా కూతురు ముందు తల దించుకునే పరిస్థితి రానంత వరకు ఎవరు ఏమనుకున్నా ఏమన్నా ఐ రియలీ డోంట్ కేర్ అండ్ ఐ మీన్ ఇట్ మార్నింగ్ డాడీ ఏ మార్నింగ్ డా డాడీ నేను వన్ వీక్ అరకు వెళ్తున్నాను బిందు పెళ్ళి దగ్గరుండి చేయించాలి గుడ్ గుడ్ ఎంజాయ్ చేసరా ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది కానీ ఇది మాత్రం చేసుకోదు వాదించి జడ్జ్ తీర్పునైనా మార్చవచ్చు కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేవురా ఇట్స్ ఇంపాసిబుల్ అమ్మా ఈవినింగ్ బయలుదేరుతున్నాను నేను వద్దంటే మానేస్తావా చేయమంటే చేస్తావా ఏంటి ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అంతేగా అమ్మా నా మంచి గురించి నీకంటే ఎక్కువ ఆలోచించే వారు ఎవరుంటారు నీకు నచ్చిన వాడిని చూడు చూడు ఎలాంటి వాడిని తీసుకొస్తాను నిన్ను కాదనవాడు కుళ్ళుకు చస్తాడు ఫోన్ ఇవ ఏంటి ఏడుపు మొహాలు నవ్వండి ఏంటి మ్యామ్ డ స్టైల్ మొత్తం మార్చేశారు ఆఫీస్ లోను మ్యారేజ్ లోను ఒకేలా ఉంటే ఎట్టసెప్పు మనీసన్నాక కూసంత కళా పోషణ ఉండాలి కదా ఏంటి మ్యామ్ షాక్ మీద షాక్లు ఇస్తున్నారు ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్ అవును మ్యామ్ మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది అయితే పెళ్ళికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదు అంటాం అదిగో అందరు ఇక్కడే భూమి అంకుల్ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి తప్పకుండా అంకుల్ ఇంతకీ ఆకాశ ఇంకా రాలేదా అది అదిగో మాటలోనే వచ్చారు మీ మాట్లాడుతున్నాను ప్రయాణం ఎలా జరిగింది బాగా జరిగింది అంకుల్ ఓకే మీరు ఊరెళ్ళిపోయారు అనుకున్నానండి మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి లొకేషన్ చూసారా అదిరిపోయింది మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం నాతో చేయండి సరళ గారు మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి కామెడియన్ కాదు ఏ ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా నీకు జర్నీ చేసి వచ్చారు కదా రెస్ట్ తీసుకొని ఫీల్ వీళ్ళ రూమ్ చూపించు అన్ని పనులు నాకే చెప్తారు త్వరగా రారా కంగారు ఏంటండి వస్తున్నాను కదా వీడింతే బాబు కొంచెం నిదానం నిదానం కాదండి మరి మైదానంలో ఉన్నాడు తీసుకెళ్ళి మీ రూమ్ కళండి రే అదరా ఇంకా రాలేదు ఎంత వీడవడరా బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్ లా ఉన్నాడు బాబు కొంచెం ఫాస్ట్ కదా ఫాస్ట్ గా వెళ్తే ఫస్ట్ పేజ్ ఇస్తారా ఏంటి ఓ సరే నువ్వు నెమ్మదిగా వద్దులే గానీ మా రూమ్ ఎక్కడ చెప్పు మెట్లకి ఎడం పక్క స్టెప్స్ ఓకే మేము వెళ్తాంలే కానీ నువ్వు ఇది పట్టుకుని మధ్యాహ్నానికి వెళ్ళవచ్చే చెప్పావులే